నార్త్లో పుష్ప క్రేజ్ ఎలా ఉందో ఉంటుందో అందరం చూస్తూనే ఉన్నాం. పుష్ప కంటే పుష్ప టూ దేశాన్ని ఊపేస్తోంది. ప్రస్తుతం allu arjun Indian box office ని షేక్ చేస్తున్నారు. నాలుగు రోజుల్లోనే ఎనిమిది వందల కోట్లకు పైగా రాబట్టి సౌత్ నార్త్ అందరినీ షాక్కి గురి చేసింది. అయితే ఈ సక్సెస్ ని చూసి చాలా మంది సైలెంట్ అయిపోయారనిపిస్తోంది. బాలీవుడ్ స్టార్ హీరోస్, టాలీవుడ్ బడా స్టార్స్, ఇతర ఇండస్ట్రీకి చెందిన హీరోలెవరు కూడా పుష్ప టూ సక్సెస్, బన్నీ సాధిస్తున్న విజయాల మీద ప్రశంసలు కురిపించడం లేదు. తాజాగా siddharth అయితే ప్రశంసించకపోగా చాలా తక్కువ చేసి మాట్లాడారు. పుష్ప టూ కోసం పాట్నాలో అల్లు అర్జున్ నిర్వహించిన ఈవెంట్ ఎంత సక్సెస్ అయిందో అందరికీ తెలుసు. పుష్ప టూ ఈవెంట్ ను ఓపెన్ గ్రౌండ్ లో నిర్వహిస్తే రెండు లక్షల మంది వచ్చినట్టుగా తెలుస్తోంది. అసలు పాట్నా లాంటి చోట ఈవెంట్ పెట్టడమే గొప్ప అంటే అంతమంది రావడంతో అంతా షాక్ అయ్యారు. ఇంత క్రౌడ్ ని ఎలా మేనేజ్ చేశారని అంతా అవాక్కవుతున్నారు. సిద్ధు ఇప్పుడు ఈ పుష్ప టూ పాట్నా ఈవెంట్ గురించి మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. మిస్ you అంటూ సిద్ధు ఈ వారం థియేటర్లోకి రాబోతున్నారు. అసలు రెండు వారాల క్రితమే ఈ సినిమా రిలీజ్ చేయాల్సింది. కానీ తమిళనాడులో తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో వాయిదా వేశారు. మరి ఇప్పుడు పుష్ప టూ ప్రభావం ఎక్కువగా ఉంది. అయినా కూడా సినిమాని రిలీజ్ చేయాలి అనుకుంటున్నాడు. మిస్ you promotions లో భాగంగా పాట్నాలో ఈవెంట్ గురించి మాట్లాడారు. అదంతా ప్రమోషన్, మార్కెటింగ్ అన్నాడు. జేసీబీ పనికి వెళ్లినా కూడా అక్కడ చాలా మంది చూస్తారు అంటూ దారుణంగా మాట్లాడాడు. రాజకీయ సభల్లో చూస్తాం కదా, అదంతా బిర్యానీ ప్యాకెట్, క్వార్టర్ కోసం వచ్చిన క్రౌడ్ అంటూ తక్కువ చేసి మాట్లాడాడు. సిద్ధు మాట్లాడిన ఈ మాటలతో బన్నీ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. మరి నువ్వు వెళ్ళి అక్కడ ఈవెంట్ పెట్టు, ఎవరొస్తారో చూద్దాం. అసలు ఇప్పుడు నార్త్లో పుష్ప టూకి వస్తున్న కలెక్షన్స్ చూస్తున్నావా, ఇంత ఇన్సెక్యూర్తో ఎలా ఉంటారు అని బన్నీ ఫ్యాన్స్ ట్రోలింగ్ చేస్తున్నారు. siddharth గతంలోనూ చాలాసార్లు చాలా విషయాల్లోనూ ఇలానే నోరు జారిన విషయం కూడా తెలిసిందే.